మీరు ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు ఈ గ్రామానికి ఏదైనా సేవా కార్యక్రమాలు కానీ అభివృద్ధి పనులు కానీ చేశారా?
గతంలో నేను ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు గ్రామ పాఠశాలలో ప్రహరీ గోడ లేకుండా పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్న మంచి గ్రౌండ్ లెవెల్ చేసుకొని ప్రహరీ గోడ నిర్మించడం జరిగింది. అదేవిధంగా కొన్ని వీధులలో ఎలక్ట్రిక్ పోల్ లేకుండా కూడా అక్కడ విధించి అక్కడ ఎల్ఈడి బల్బ్స్ కూడా పెట్టడం జరిగింది. మరియు డ్రైనేజీలు, సీసీ రోడ్లు చాలా వేయడం జరిగింది. హాస్పిటల్ విషయంలో ప్రతి పేద కుటుంబానికి అన్ని విధాల సహాయ సహకారాలు చేసి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మేము తెచ్చివ్వడం జరిగింది. ఈ విధంగా అందరికీ ఎక్కడన్నా బ్లడ్ అవసరం ఉన్నా కూడా పేద కుటుంబానికి అందరితో కాంటాక్ట్ అయ్యి బ్లడ్ కూడా ఇవ్వడం జరిగింది. బ్లడ్ డొనేట్ కూడా చేయడం జరిగింది. ఈ విధంగా సేవా కార్యక్రమాలు గతంలో నేను చేయడం జరిగింది.
కుంభి గ్రామానికి సర్పంచ్ అయితే యువకుల కోసం ఏ విధంగా వాళ్ళకు ముందుకు తీసుకెళ్తారు? వాళ్ళ కోసం ఎలాంటి ప్రణాళిక రచిస్తారు?
నేను సర్పంచ్గా గెలిచిన వెంటనే ఖచ్చితంగా నిరుద్యోగుల కోసం మా ఊళ్ళో ఉన్నటువంటి డిగ్రీ, పీజీ, బీఎడ్ చేసిన విద్యార్థుల కోసం, అంటే చాలామంది యువకులు ప్రభుత్వ ఉద్యోగానికి పోటీ పడుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను వాళ్ళకి అవసరం ఉన్నటువంటి స్టడీ మెటీరియల్ కానివ్వండి, మరి ఆర్థిక పరంగా కానివ్వండి, వాళ్ళకైతే ప్రభుత్వానితో మాట్లాడి మా గ్రామంలోనే స్టడీ మెటీరియల్ లైబ్రరీ కూడా ఏర్పాటు చేసి ఇక్కడనే వాళ్ళు స్టడీ చేసే విధంగా నేను ప్రభుత్వంతో అంటే కోరుకొని ఇక్కడ నేను చేయడం విధంగా గ్రామంలో అంటే అన్ని విధాల క్రీడాపరంగా యువకులలో ఉన్న ఉత్సాహాన్ని నేను క్రికెట్ కానివ్వండి, ఖోఖో కానివ్వండి, కబడ్డీ కానివ్వండి, ఈ విధంగా ఏదైతే ఉత్సాహం ఉన్న యువకుల కోసం స్టేట్ లెవెల్లో కానివ్వండి, నేషనల్ లెవెల్లో కానివ్వండి, వాళ్ళకి తీసుకుపోవడానికి నేనే సొంత ఖర్చులతో వాళ్ళకు ముందుండి వాళ్ళకు ముందుకు తీసుకుపోయే విధంగా నేను సహాయ సహకారాలు అందిస్తాను.
విజయ్ గారు, రేపటి రోజు మీరు సర్పంచ్గా గెలిస్తే మీ గ్రామంలో ఆడపడుచులకు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు?
మా గ్రామంలో ఉన్న ఆడపడుచుల కోసం నేను చేసే డ్వాక్రా మహిళలకు ఖచ్చితంగా వాళ్ళకు ఒక ఖచ్చితమైన ఐకేపీ భవనాన్ని నిర్మిస్తా. వాళ్ళకు ప్రభుత్వానితో మాట్లాడి వాళ్ళకు కూడా లోన్స్ కానివ్వండి, అన్ని విధాల సహాయ సహకారం అవి కూడా నేను ఇప్పిస్తా. అదేవిధంగా ఒంటరి మహిళలకు, చాలామంది ఒంటరి మహిళలకు పెన్షన్లు లేవు కాబట్టి వాళ్ళ పెన్షన్ల కోసం నేను కలెక్టర్ గారితో కానివ్వండి, మినిస్టర్ గారితో కానివ్వండి మాట్లాడి ఖచ్చితంగా మా గ్రామ ఆడపడుచులకు పెన్షన్ల మంజూరు కూడా నేను తీసుకొస్తాను. ఆడపడుచులకు రాష్ట్ర గవర్నమెంట్ నుంచి కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానివ్వండి, ఏవైతే స్వయం ఉపాధి కోసం వాళ్ళకు టైలరింగ్ కానివ్వండి, కుట్టు మిషన్లు కానివ్వండి, అదేవిధంగా ఎంబ్రాయిడింగ్ కానివ్వండి, అన్ని విధాల బిజినెస్ పరంగా వాళ్ళకు ముందుకు తీసుకుపోయి స్వయం ఉపాధి కల్పించే దిశగా నేను ప్రభుత్వానితో కోరుకొని వాళ్ళకు ఆ స్కీమ్లు కూడా నేను ఇవ్వడం జరుగుతుంది.
మీ గ్రామంలో ఒకవేళ రేపటి రోజు మీరు సర్పంచ్గా గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు?
నేను రేపు సర్పంచ్గా గెలిచిన వెంటనే ఖచ్చితంగా మా గ్రామంలో చాలా వరకు డ్రైనేజీలు, సీసీ రోడ్లు లేవు. వాటిని కంప్లీట్ చేసే విధంగా ప్రభుత్వానితో నిధులు తీసుకొచ్చి ఆ పనులన్నీ శంకుస్థాపనలు చేస్తాను ఖచ్చితంగా. అదేవిధంగా మనం గెలిచిన వెంటనే ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి పోల్కు ఎల్ఈడి బల్బులు పెట్టే దిశగా నేను మా గ్రామానికి ఇది చేస్తా. ప్రతి ఇంటికి మరుగుదొడ్డి నిర్మించి పరిశుభ్రతకు మారుపేరుగా మా గ్రామాన్ని నేను తీర్చిదిద్దుతా. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి అన్ని సమస్యల పట్ల ప్రభుత్వానితో పోరాడి ఆ సమస్యకు నేను పరిష్కారం చేసే విధంగా ఇది చేస్తా. అదేవిధంగా గ్రామంలో ఉన్న ప్రజలకు, చాలామంది యువకులకు ఆదర్శ గ్రామం ఉన్నటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ అంకాపూర్ కానివ్వండి, మహారాష్ట్రలో ఉన్న పాటోదా గ్రామం కానివ్వండి, ఆ గ్రామానికి వాళ్ళకు సొంత ఖర్చులతో నేను తీసుకుపోయి అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ని చూపెట్టి మా గ్రామాన్ని కూడా ఆదర్శ గ్రామంగా తీర్చే విధంగా నేను ఈ కార్యక్రమాలు చేస్తాను. మా గ్రామ పంచాయతీకి గ్రామ పంచాయతీ భవనం ఇప్పటి వరకు లేదు. గత 20 సంవత్సరాల నుంచి రిహాబిలిటేషన్ విలేజ్ ఇది. ఖచ్చితంగా నేను కలెక్టర్ గారితో విన్నవించి గ్రామ పంచాయతీ భవనం కూడా నిర్మిస్తాను. అదేవిధంగా ప్రతి వీధులలో పెద్ద ఎల్ఈడి బల్బులు పెట్టి గ్రామానికి ఒక మంచి దిశగా తీసుకుపోతాను. అదేవిధంగా మా బస్ స్టాండ్ కూడా మాకు సౌకర్యం లేదు గ్రామంలో, కాబట్టి బస్ స్టాండ్ని కూడా నిర్మించే విధంగా నేను ప్రభుత్వంతో కోరుతా ఉన్నా. 100% పరిశుభ్రత గ్రామంగా తీర్చిదిద్దుతా. చెత్త సేకరణ కోసం ఒక ప్రణాళికబద్ధంగా గ్రామానికి నేను తీసుకుపోయే దిశగా నా గ్రామ ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. నా పేరు హల్దే విజయ్ కుమార్. నేను సర్పంచ్గా బరిలో ఉన్నాను. నా గుర్తు బ్యాట్ గుర్తు. 3వ నంబర్లో బ్యాట్ గుర్తు పైన ఓటేసి నన్ను భారీ మెజార్టీతో మా గ్రామ ప్రజలు, అమ్మలు, అక్కలు, నాన్నలు, పెద్దలు అందరికీ కూడా నేను పేరు పేరున కోరుతా ఉన్నా. నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని, మీ అందరి ఆశీర్వాదం నన్ను ఇస్తారని మీ అందరికీ నేను కోరుతా ఉన్నా.